తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి ఆయన దైవశక్తి జీవంనకు భక్తికి కావలసిన వాటన్నిటికీ మనకు దయచేయుచున్నాడు. రెండో పేతురు పత్రిక మొదటి అధ్యాయం రెండో వచనం. చాలా మందికి అవసరమైనవి అన్నీ వాడుకుంటాయండి, కానీ దైవభక్తి అనేది కనిపించదు. ఏం చేస్తుంది దైవభక్తి అంటే? ఇతరుల ఎడల అది గౌరవాన్ని చూపిస్తుంది. ఎలాగొస్తుంది అంటే అది దేవుని శక్తి వల్లనే మనకు అనుగ్రహించబడుతుంది. కాబట్టి దేవుడు మనకు కావాల్సినవన్నీ ఇస్తానంటున్నాడు. దాంతోపాటు ఏంటంటే దైవభక్తి ఇస్తారు. ఆ దైవభక్తిలో మనము పెద్దల్ని గౌరవిస్తాం, మన దేవుడిని గౌరవిస్తాం. అదేవిధంగా పేదల ఎడల మనకున్న ఆ కేర్నెస్ మనం తీసుకుంటామండి. వారికి కావాల్సిన అవసరతలు కూడా మనం తీరుస్తాం. చాలామంది సమకూర్చుకుంటారు, కానీ అవసరమైన చోట అది వారు విడుదల చేయరు, వారికి ఎవరు. కాబట్టి అది ఏ ఒక పరిస్థ పరిస్థితిలో అది మంచి కారణానికి ఉపయోగకరంగా ఉండదు. కాబట్టి దేవుడు ఇచ్చే ఆ దైవభక్తి కూడా మనకు అవసరమై ఉన్నది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.